హాయ్ అండి, ఈరోజు నేను bachalikura pulusu పెడతాను. మా అమ్మగారు మా చిన్నప్పుడు చేసేవారండి, చాలా బాగుండేది. ఇప్పుడు పిల్లలు ఆకుకూరలు కానీ పులుసులు కానీ ఏం తినరు కదా, ఇప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, పిల్లలు తింటారు. చాలా మంచిది కూడా పిల్లలకి, కంటికి అన్నిటికీ మంచిది. ఈ bachalikura pulusu చేసేద్దామా? స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. పులుసు సరిపడగా ఒక నాలుగైదు స్పూన్లు వేసుకుందామండి ఆయిల్. ఇది చిన్న స్పూన్ కదా, అందుకు కొంచెం పడుతుంది. పోపులకి నేను కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు మూడు తీసుకున్నానండి. ఇలా పోపు వేసుకుందాం. పోపు ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న ఉల్లిపాయలు ఇవి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. వీటిని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇందులో ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుందాం. పులుసు కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన వరకు వేయించుకుందాం. దీంట్లోకి ఎక్కువ కాకుండా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మరీ ఎక్కువైనా ఘాటు ఎక్కువ ఉంటే బాగోదు. నేను ఒక స్పూన్నర సాల్ట్ వేస్తున్నాను, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు మిగతాది. కొంచెం పసుపు వేసుకుందాం. వీటిని కొంచెం కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇందులో కొంచెం మసాలా పౌడర్ వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి పౌడర్ చేసింది. ఇప్పుడు ఇది కొంచెం కలిపేసుకొని ఇందులో బచ్చల కూర వేసుకుందాం. బచ్చల కూర నేను మూడు కట్టలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది మనకి కాళ్ళు కొన్ని ముదురు కూర అయితే మనకి కాళ్ళు వస్తాయి, కాళ్ళు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ ఇలాగే తోటకూర పులుసు కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఒకప్పుడు ఈ పులుసులతోనే తినేవారు, ఎందుకంటే అప్పుడు ఇంట్లో జనాలు కూడా ఎక్కువ ఉండేవారు. ఇలాగ పులుసులతోని గట్టానైతే అందరూ తినేవారు. ఇప్పుడు ఈ కూరని ఇందులో వేసుకుందాం. ఈ ఆకుకూరకి ఇవన్నీ పట్టీలాగా బాగా కలిపేసుకుందాం అండి. బచ్చల కూర అయితే వేగిపోయిందండి. ఇందులో నువ్వుల పొడి వేస్తాను. ఈ నువ్వుల పొడి ఎలా చేసామో మేము మెన్షన్ చేసాం, మీరు చూడండి. ఇప్పుడు ఈ నువ్వుల పొడి ఇందులో వేసుకుందాం. ఆల్రెడీ దీంట్లో ఎండుమిరపకాయలు వేయించి వేసాం కదండి, పౌడర్ చేసాం కదా, అందుకని ఇందులో పచ్చిమిరపకాయలు తప్ప నేను ఇంకా మరి వేటి వేయలేదు. పోపుకి ఎండుమిరపకాయలు కొంచెం వేసాను. ఈ పొడిని ఈ మాత్రం తీసుకోవాలండి. నేనంటే కొంచెమే తీసుకున్నాను కదా కూర, దానికి సరిపడగా నేను తీసుకున్నాను. మూడు స్పూన్ల దగ్గర అవుద్ది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం అండి. మా అమ్మగారు ఇలా చేసేవారండి, చాలా బాగుండేది. నాకైతే చాలా ఇష్టం. పాత వంటలు అనుకుంటాం కానీ పాత వంటలు కమ్మగా ఉంటాయి. అందులో రూపొడి వేస్తాం కదా, చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి నేను చేసినట్లు మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చింతపండు నిమ్మకాయ సైజు కన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఇలా కడిగేసి నానబెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఆ వాటర్ కొంచెం వేసుకుందాం ఇందులోని.
మనకి పులుసుకి సరిపడగా మనం వాటర్ వేసుకుందాం. వాటర్ చింతపండు కలిపి వేసుకుందాం. పులుసు మరీ చిక్కగా ఉండకూడదు, పలుచగా ఉండకూడదండి. ఎందుకంటే నువ్వుగుండు వేసాం కదా, మరీ పలుచగా ఉన్న టేస్ట్ బాగోదు, అలాగని చిక్కగా ఉన్నా బాగోదు. పులుసు మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదండి. ఇలాగ మనం వేసుకుంటే పులుపు ఎంత సరిపడగా మనం వేసుకొని తర్వాత వాటర్ వేసుకోవాలి. నువ్వు పొడి వేసుకున్నాం కదండి, దానివల్ల వేరం చిక్కబడుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాను. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని కొంతసేపు మరగనిద్దాం. చూసారు కదా, మరిగిపోయింది పులుసు. ఇలా మరిగితే చాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వాసన అయితే గుమగుమలాడిపోతుంది. మనకి ఈ చిక్కదనం ఉంటే సరిపోద్దండి. ఈ bachalikura pulusu ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పాత వంటలు కదా, ఒక్కొక్కటి నేను చేస్తుంటాను ఆనపకాయ పులుసు అలాగా. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి bachalikura pulusu, మా అమ్మగారు ఇలా చేసేవారండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.